మనం ఇప్పుడు వచ్చేసి నిజామాబాద్ డిస్టిక్, నిజామాబాద్కు ఒక 20-25 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి దూపల్లి అనేటువంటి గ్రామంలో అయితే ఉన్నాము. ఇక్కడ మనతో కీరదోస పండిస్తున్నటువంటి రైతు గంగారెడ్డి గారు అయితే ఉన్నారు. ఈయన పాలీ హౌస్లో దాదాపుగా ఎకరంలో అయితే కనుక ఈ కీరదోస సంవత్సరం అంతా కూడా 3 క్రాప్లు అయితే తీయడం జరుగుతుంది. ఆయన అయితే కనుక ఈ పంటకు వచ్చేసి మహతి అక్వాటెక్ సంబంధించినటువంటి nano gold, కప్ప, dharani sudhi ఇలా కొన్ని ప్రోడక్ట్స్ అయితే వాడటం జరిగింది. ఈ కీరదోసలోనే కాకుండా వంగలో కానీ అలాగే సీతాఫలంలో కూడా ఈ ప్రోడక్ట్స్ అయితే వాడటం జరిగింది. ఈ రిజల్ట్ ఎలా ఉంది, అసలు ఆయన అభిప్రాయం ఏంటి, ఇది వాడటం వల్ల ఎటువంటి ప్రయోజనాలు కలిగినాయి, ఈల్డ్ ఎట్లా వచ్చింది అనే విషయాలు మనం రైతు గంగారెడ్డి గారిని అడిగి తెలుసుకోబోతున్నాం. నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు మనతో కీరదోస పండిస్తున్నటువంటి రైతు గంగారెడ్డి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి అసలు ఈ కీరదోస ఎంత విస్తీర్ణంలో పండిస్తున్నారు, దీని ఈల్డ్ ఎంత వస్తుంది, ఈ ప్రోడక్ట్స్ వాడటం వల్ల ఎటువంటి ఈల్డ్ అబ్జర్వ్ చేశారు, గ్రోత్ కానీ అన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, మీరు మొత్తం కీరదోస ఈ కానీ ఈ పాలీ హౌస్ ఎంత విస్తీర్ణంలో ఉందండి?
ఇది ఒక్కొక్క పాలీ హౌస్ 1 ఎకర్ ఉంటుంది.
ఒక్కొక్క పాలీ హౌస్ మొత్తం ఎన్ని ఎకరాలు?
ఒక్కొక్క పాలి ఇది 2 ఎకర్స్, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉన్నది.
ఓకే
సో నేను స్టార్టింగ్ నుంచి ఇదే కీరనే పండిస్తున్నాను, వేరేది ఏం పండించలేదు.
ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి అండి?
ఆల్మోస్ట్ ఆల్ 7-8 ఇయర్స్.
7-8 ఇయర్స్ నుంచి. ఓకే. ప్రతి సంవత్సరం కూడా 3 కటింగ్ 3 కాపులు తీస్తారు.
3 కాపులు వస్తాయి.
మొత్తం పంటకాలం ఎట్లా ఉంటుందండి ఇది?
పంటకాలము నాటి నుంచి 120 డేస్ వరకు ఉంటుంది. సో మనకు 35 డేస్ టు 40 డేస్లో ఫస్ట్ కటింగ్ స్టార్ట్ అవుతుంది.
Okay.
So day by day minimum ఒక టన్ను, టన్నున్నర, 2 టన్నుల వరకు మనము ఈల్డ్ తీసుకోవచ్చు day by day.
Day by day. Okay. ఇప్పుడు మీరు ఈ మహతి అక్వాటెక్ ప్రోడక్ట్స్ అసలు ఏమేమి వాడారండి, ఏ ఏ పంటలో వాడారు?
సో నేను వచ్చేసి కప్ప వాడాను, dharani sudhi వాడాను అండ్ nano gold, ఈ మూడు వాడాను.
okay. ఈ కీరా దోశలోనే ఇంకా వేరే పంటలో కూడా?
వేరే పంటలలో nano gold వాడాను, ఇందులో కూడా వాడాను. వేరే పంటలకైతే nano gold అయితే వాడాను, nano gold dharani sudhi వాడాను.
ఓకే.
కప్ప రీసెంట్గా వాడాను.
కప్పాని రీసెంట్గా వాడారు. ఓకే. ఇప్పుడు మనం కీరదోస పంటలో ఉన్నాం కాబట్టి కీరదోసలో ఈ ప్రోడక్ట్స్ ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు మీరు?
ఇది కప్ప వచ్చేసి ఆల్మోస్ట్ ఆల్ 6 మంత్స్ ఏమో అయింది,
అంటే రెండు క్రాపులు తీసుకున్నారు.
2 క్రాపులు అన్నట్టు. సో ఇదైతే నేను ఇంతకుముందు అందులో వాడాను మన సీతాఫల్లో.
సీతాఫలంలో ధరణిశుద్ధి వాడారు, కీరదోసలో ఇంకా dharani sudhi వాడలేదు.
ఇది ఇంతవరకు వాడలేదు, ఇందులో వాడలేదు.
ఓకే. కీరదోసలో కప్ప వాడారు, nano gold వాడారు.
nano gold వాడాను.
ఓకే. వీటి రిజల్ట్ ఎలా ఉంది? ఇది వాడక ముందు పంటకి వాడిన పంటకి ఏమైనా డిఫరెన్స్ చెప్తారా?
సో కప్ప వాడడం వల్ల ఏమవుతుందంటే మనకు కావాల్సిన పూత కానీ కాత కానీ అంటే ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఎక్కడ బెండింగ్స్ లేకుండా మంచిగా వచ్చింది.
మామూలుగా అయితే ఏమవుతుంది వాడినప్పుడు?
వాడనప్పుడు అని అంటే మామూలుగా ఫ్రూట్ ఇట్లా పెరుగుతుంది కదండి, ఈ ఫ్రూట్ మీద ఉన్న కాయలు కానీ ఇవన్నీ ఇది లావ్ అయిపోతుంటుంది, ఇవి వెంటనే ఇట్లా బెండ్ అయిపోతుంటాయి. సో ఇలా ఈ విధంగా.
ఓకే.
సో ఇది వాడడం వల్ల ఏంటంటే ఇవి కూడా కవర్ అయితే వీటికి కూడా ఈ ఫుడ్ అనేది మంచిగా సప్లై అవుతుంది.
ఓకే. అంటే ఒక కాయకు బలం వచ్చిన తర్వాత మిగతా ఏంటంటే సరిగ్గా పెరగదు లేదు.
ఎందుకంటే మొత్తము ఇదే లాగేస్తుంది మనం ఇచ్చిన ఫర్టిలైజేషన్ కానీ ఏదైనా కానీ.
ఓకే.
ఇది వాడడం వల్ల ఏమవుతుందని అంటే కొంచెం అన్నిటికీ అన్నింటికి మంచిగా పొందుతుంది.
అన్ని కాయలకు కూడా బలం ఓకే. ఎంత స్టేజ్లో వాడుతున్నారు అసలు? ఎట్లా, ఎంత మోతాదు వాడతారు?
ఇది నేను 5 ml per litre,
5 ml per litre. ఎన్ని రోజులు గ్యాప్ తోటి వాడాలి?
అంటే మామూలుగా అంటే 20-25 డేస్
20-25 డేస్కి ఒకసారి ఎకరానికి 1 లీటర్ చొప్పున ఇస్తారా?
ఇక్కడ లీటర్ డ్రిప్లో కాదు, స్ప్రే చేస్తాను నేను.
ఎకరానికి లీటర్ స్ప్రే చేస్తారా? ఓకే. ఇలా చేయటం వల్ల మీకు అన్ని కాయలు కూడా ఈవెన్గా పెరుగుతున్నాయి.
ఈవెన్గా
ఈల్డ్లో ఏమైనా డిఫరెన్స్ అబ్జర్వ్ చేశారా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు లేదు అని అంటే ఈల్డ్ అని అంటే మనకు కంటికే కనబడుతుంది కదా, ఇది పెరిగి ఇది రాలేదు అని అంటే ఈల్డ్ తక్కువ వచ్చినట్టే కదా.
అవును.
కాబట్టి మనకు ఈల్డ్ అనేది కూడా ఆటోమేటిక్గా పెరిగిపోతుంది.
ఓకే. ఇది ఎన్ని
అంటే not only for ఒకటే, ఇది ఒకటే కాదు. సో అలా ప్రతిదానికి అని అంటే ఆల్మోస్ట్ సగం ఈల్డ్ పెరిగినట్టు జనరల్గా. సో లేదు అని అంటే ఇందులో ఉన్న 3 కాయలలో 2 కాయలు చచ్చిపోతే ఒక కాయ బాగుంటుంది, అంటే రెండు రెండు కాయలు పోయినట్లు లెక్క మనకు.
ఇప్పుడు మొత్తం క్రాప్ మొత్తానికి ఒక ఈల్డ్ చూసారా, లేకపోతే ఇప్పుడు ఇది మొదటి క్రాప్కేనా ఇది ఈల్డ్ మీరు చూస్తుంది?
ఇదైతే రీసెంట్గానే వాడాను కాబట్టి
రీసెంట్ ఈ క్రాప్కే. ఓకే. ఎన్ని టన్నులు ఏమైనా పెరిగే అవకాశం ఉందని మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
అంటే యాక్చువల్గా మనకు 30 to 40 tons రావాలి.
ఓకే.
సో అందులో ఏ కొంచెం ఒక్క టన్ ఎక్కొచ్చినా రైతు లాభపడినట్టే. సో మామూలుగా అయితే అందరికీ 30 టన్స్ లోపలనే ఉంటుంది. అందరు చెప్పడం అయితే ఎక్కువ చెప్తారేమో కానీ వాళ్ళు చెప్పింది అయితే 40 టన్స్. ఎవరైతే లేదు మన కన్స్ట్రక్షన్ కానీ సీడ్ వాళ్ళు పాలి హౌస్లో ఇంత రావాలి అని అంటారు, సీడ్ వాళ్ళు కూడా ఆ విధంగానే చెప్తారు.
సీడ్ వాళ్ళు. ఓకే.
కానీ ప్రాక్టికల్గా వచ్చేసరికి అంటే 30 లోపలనే వస్తుంది. సో 30 ఏబో ఎంత తీసుకున్నా రైతు ప్రాఫిట్.
ఓకే. దీంట్లో nano gold వాడారు కదా, nano గోల్డ్ ఇంతకుముందు క్రాప్లో వాడేమన్నారు, ఆల్రెడీ కటింగ్ మొత్తం కావి పంట అంతా అయిపోయింది కదా, దాంట్లో ఏం అబ్జర్వ్ చేశారు?
అవును అవునవును. ఓకే. సో అందులో ఏమవుతుందని అంటే అది రిజల్ట్ బాగానే ఉంటుంది, బాగానే పెరుగుతుంది, పెరగడంలో ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే ఈ నోడు డిస్టెన్స్ అనేది కొంచెం లాంగ్ వస్తున్నది, అంటే ఈ గ్రోత్ ఎక్కువ ఈ నోడు ఉండదు ఇక దీనికి దీనికి మినిమం ఒక జానెడ్ ఇంతకన్నా ఎక్కువ ఉంటుండే, ఇదేంది చూస్తే బెత్తడే ఉన్నది.
గ్రోత్ ఎక్కువ వస్తుంది.
సో దానివల్ల ఏంటంటే వీళ్ళు అనేది కొంచెం లిటిల్ బిట్ దీనికి నేనైతే ప్రిఫర్ చేయలేదు.
ఓకే, అంటే గ్రోత్ ఎక్కువ రాకూడదు మీకు.
ఆ గ్రోత్ ఎక్కువ రాకూడదు, న్యాచురల్గా ఉండాలి.
ఓకే, గ్రోత్ రావాలనుకున్న పంటలకు nano gold ప్రిఫర్ చేయొచ్చు.
డెఫినెట్లీ
ఓకే, మిగతా పంటల్లో కూడా నార్మల్గా ఇలాంటి నోడ్ డిఫరెన్స్, ఈ నోడ్కి నోడ్కి కాపు రావటం అనేది లేకపోతే కనుక ఏ పంటలోనే nano gold వాడచ్చు.
నానోగోల్డ్ వాడచ్చు.
వేరే పంటలో వాడారా?
నేను వాడాను, వంకాయలు వాడాను, ఒకసారి టమాటాలు కూడా వాడాను.
వాటిలో ఎట్లా ఉంది?
అంటే నా నంబర్ ఎక్కువ ఉన్నది, బాగున్నది.
ఓకే, ఈల్డ్ పరంగా కానీ.
ఆ ఈల్డ్ పరంగా ఆటోమేటిక్గా పెరిగింది కూడా.
ఓకే, ఇప్పుడు మరి dharani sudhi దేంట్లో వాడారు?
సో dharani sudhi అనేది ఆ పాలి హౌస్లో ఇచ్చాను, ఇందులో ఇవ్వలేదు, అప్పటికి ఇది లేకుండే. సో ఇది ఇందులో ఇచ్చాను, మళ్ళీ ఒకసారి వంకాయ కూడా వదిలాను, 2 టైమ్సే వాడాను ఇది dharani sudhi.
అది వాడటం వల్ల ఏమన్నా డిఫరెన్స్ అవుతుంది, ఏం తెలుస్తుంది?
డిఫరెన్స్ ఉన్నది. అంటే నాకు తెలిసి ఇది కొంచెము భూమి ఇట్లా గుల్లబారిచినట్టు చేసేసి సో దానికి కావాల్సిన న్యూట్రియంట్స్ను ఈజీగా ఇంటేక్ అయ్యేటట్టు పనిచేస్తుంది.
డ్రిప్లో ఇస్తున్నారు.
ఆ డ్రిప్పులోనే ఇస్తాను.
ఎంత డోసేజ్ ఇస్తారు సార్?
ఇది 1 కేజీ
ఓకే, మామూలుగా సార్ dharani sudhi అంటే దాంట్లో లియోనాట్రేట్, సివిడి ఉంటాయి కదా, దానివల్ల భూమిని గుల్లబరుస్తుంది, అలాగే ఫుడ్ది బాగా తీసుకునేలాగా చేస్తుంది జనరల్గా. ఆ రిజల్ట్ మీరు అబ్జర్వ్ చేశారు. ఇప్పుడు ఇంతకుముందు అవి ఇవ్వకుండా వాడుంటారు కదా, అది ఇచ్చిన దానికి ఇవ్వని దానికి ఏమన్నా డేస్లో గ్రోత్ డిఫరెన్స్ ఏమన్నా తెలుస్తుందా?
చేశాను. అవును, నేను చూశాను. అది నాకు పాలి హౌస్లోనే ఏర్పడ్డది. ఇది ఇక్కడ ఏంటంటే ఈ మట్టిలో మనకు జనరల్గా ఏం ఏర్పడదు, బ్లాక్ సాయిల్లో. సో అది ఆల్రెడీ మెత్త మెత్తగా ఉంటుంది, ఒకసారి గడ్డ గడ్డ ఉంటుంది, అంతా అది బ్లాక్ సాయిల్. సో పాలిహౌస్లో మాత్రం రెడ్ సాయిల్ వేయడం వల్ల ఏమవుతుందంటే ఎక్కడన్నా ఇట్లా గట్టిగా ఉన్న దగ్గర కూడా ఇది ఇవ్వడం వల్ల ఏంటంటే కొంచెం పొడి పొడిగా అయిపోయింది. అది గట్టి ఉన్న పొజిషన్లో కూడా పొడి పొడిగా అయిపోయింది.
ఓకే. పొడి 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 కావటం వల్ల మొక్కకి ఎటువంటి ప్రయోజనం కలిగిద్ది?
అంటే ఇంటేక్ అనేది అంటే ఈజీగా అబ్జార్ప్షన్ చేసుకోగలుగుతుంది. గట్టిగా ఉండడం వల్ల సాయిల్ ఇప్పుడు పైన వాటర్ కానీ మనం ఏదైనా ఫర్టిగేషన్ ఇవ్వడం వల్ల గట్టిగా ఉండడం వల్ల దాన్ని పోవాలంటే లోపలికి వెళ్ళలేదు.
సాయిల్ లూజ్గా ఉంటుంది కాబట్టి ఫుడ్ త్వరగా తీసుకుంటుంది.
అదే ఇట్లా మంచిగా ఇట్లా మెత్తగా ఉన్నది అనుకోండి, మంచిగా ఇట్లా అబ్జార్ప్షన్ చేసుకుంటుంది మొక్క.
సార్ ఇప్పుడు మరి ఈ 7-8 ఇయర్స్ నుంచి కూడా మీరు ఇందులో పాలీ హౌస్లో కీరదోస సాగు చేస్తున్నారు కదా, ఈ ప్రోడక్ట్స్ వాడిన దానికి వాడని దానికి డిఫరెన్స్ అబ్జర్వ్ చేసి ఉంటారు కదా. అంటే కాయ ఒకటి బాగా వస్తుంది, ఎక్కువ కాయలు కట్ అవ్వకోకుండా అన్ని కాయలకి ఫుడ్ అందుతుంది అన్నారు. ఇంకా అది కాకుండా ఇంకేం అబ్జర్వ్ చేశారు? అంటే ఇంతకు రకరకాల మందులు వాడుంటారు, వాటి పెట్టుబడితో పోల్చుకుంటే వీటి పెట్టుబడి కానీ ఖర్చు కానీ.
అవునవును. సో అంటే ఖర్చు అని అంటే డిసీజ్ కూడా కొంచెం కంట్రోల్ చేస్తుంది. సో ఆల్రెడీ హెల్తీగా ఉన్న దానికి అటాక్స్ అనేది చేయలేవు. ఎక్కడైతే బలహీనమని చెట్టుకు కనబడుతుందో సో అక్కడ మొత్తం వచ్చి అటాక్ అయిపోయి చెట్టు పాడయ్యే అవకాశాలు ఉంటాయి. జస్ట్ మన లెక్కనే ఇవి కూడా బలహీనుని మీనే మనము గుద్దినట్టు బలవంతుని ఏం చేయలేదు అన్నట్టు దీనికి కూడా అంతే.
ఓకే. అండ్ మీరు బలాని కోసమే కనుక చూసుకుంటే బయట ఫెర్టిలైజర్స్ చాలా దొరుకుతున్నాయి, యూరియా డిఏపీలు కానీ 20-20 ఇలా రకరకాలు చాలా ఉన్నాయి కదా.
అంటే మేము అది 13-0-45 అని 0-52-34 అని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, అవి వాడతాం.
అవి ఓకే.
యూరియా మాత్రం వాడం.
ఆ బలం మందులు ఉన్నప్పుడు ఇవి ఎందుకు?
అంటే ఆ బలం మందులు అంటే అన్నిటికీ సరిపోవాలి కదా. ఇప్పుడు యూరియా వేయడం వల్ల ఏమవుతుంది, మొత్తం వేపుగా పెరిగిపోతుంది. మనకు కావాల్సింది వేపుగా పెరగడం కాదు, కాకపోతే దానికి ఏ స్టేజ్లో ఎంతవరకు ఉన్న హైట్ ఉండాలా, సో దాని స్టెమ్ ఎంత విడుతుగా ఉండాలా అనేది ముఖ్యం. బలం కోసమని ఇవి వాడడం.
ఓకే. ఆ బలంతో పాటు ఇవి కూడా ఉంటేనే మీకు మంచి రిజల్ట్ కనిపిస్తుంది.
అవునవును.
ఓకే. ఇప్పుడు ఇవి వాడటం వల్ల వాటికి ఖర్చు ఏమైనా తగ్గుతుంది? అంటే ఇప్పుడు 1 లీటర్ ఇచ్చే కాడ తగ్గించుకోవటం, ఆ క్వాంటిటీ ఏమైనా తగ్గించారా?
ఆ క్వాంటిటీ అయితే ఇంతవరకు నేను తగ్గియలేదు. సో దాంతోపాటు ఇది ఇవ్వడం వల్ల నాకైతే బెనిఫిట్ అయింది.
ఓకే. అయితే మరి ఇది సెమీ ఆర్గానిక్ కిందకు వస్తుంది, కొన్ని కెమికల్ వాడుతున్నారు, ఇవైతే కంప్లీట్ ఆర్గానిక్ కదా.
అవునవును.
ఆర్గానిక్ ఇవ్వటం వల్ల కెమికల్కి ఏమైనా డిఫరెన్స్ అబ్జర్వ్ చేశారా?
అంటే ఈ క్లోజ్డ్ ఎన్వైరన్మెంట్లో ఆర్గానిక్ అనేది నాకు తెలిసి సజెస్టబుల్ కాదు. సో ఓపెన్ ఫీల్డ్లో మాత్రము చేయొచ్చు. అంటే ఎప్పుడైనా కానీ మనము ఇప్పుడు ఈ రోజే పెట్టేసి నేను ఆర్గానిక్ చేసిన అంటే కదా, భూమిలో ఆల్రెడీ ఫర్టిగేషన్ ఉంటుంది, అది అప్ టు 3 years వరకు ఇది వాడడం వల్ల అప్ టు 3 years వరకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అది ఆర్గానిక్ గానే కాదు.
ఓకే.
అంటే బయట చెప్పేటోళ్ళు చెప్తారు, అది వేరే విషయం. కానీ నేనైతే ఇది వాడింది మాత్రం ఇందులో మాత్రం ఏదో దాంతో పాటే వాడాను, కానీ ప్యూర్గా ఇదే వాడలేదు.
ఓకే. అంటే దాంతో పాటు ఇది వాడటం వల్ల ఎక్స్ట్రా బెనిఫిట్ ఉంటేనే కదా దీనికి పెట్టిన పెట్టుబడికి యూజ్ అవ్వాలి, దానివల్ల దాని లాభం అయితే రైతుకు అందుతుంది, వీటి లాభం.
అవునవును అవునవును.
ఓకే.
ఎందుకనంటే హెల్తీ అనేది ముఖ్యం. ఇప్పుడు ఎంత ఫర్టిగేషన్ ఇచ్చినా పెస్టిసైడ్ కొట్టకపోతే ఇబ్బంది. ఇది వాడడం వల్ల మనకు పెస్టిసైడ్లో మనకి ఏర్పడుతుంది. అది మనకు లాభం అనేది తెలియదు. నష్టం వచ్చినప్పుడే అరే నష్టపోయామని తెలుస్తుంది. లాభం వచ్చినప్పుడు ఇప్పుడు ఇది ఉన్నది హెల్తీగా ఉంటే కొట్టాం, మనకేం ఇదేమున్నది గంతే మంచిగా పెరిగింది కదా అనుకుంటాం. అదే రోగం వస్తే ఎక్స్ట్రా ఖర్చు పెట్టడం వల్ల అరే కొట్టినాం కదా అన్నట్టు అనిపిస్తుంది. అది అక్కడ లాస్ వస్తుంది.
ఓకే
అదే కొట్టకుండా ఇది కంట్రోల్ చేస్తుంది అంతే.
సార్, ఇప్పుడు కంపెనీ వాళ్ళు చెప్పేది ఏంటంటే ఈ ప్రోడక్ట్ వాడటం వల్ల మొక్క బలంగా ఉంటుంది, ఫుడ్ బాగా తీసుకుంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది, ఈ ఇమ్యూనిటీ కూడా పెరగటం వల్ల డిసీజ్ కంట్రోల్ చేస్తుంది, మంచి పూత ఖాతా వస్తుంది, ఎక్కువ కొమ్మ చేస్తుంది. అనకొమ్మ అంటే వీటికైతే ఎక్కువ అనకొమ్మలు అవసరం లేదేమో, మామూలుగా వంగ కానీ టమాటా కానీ చూసుకుంటే మిర్చి కానీ ఎక్కువ అనకొమ్మలు రావటం వల్ల ఎక్కువ ఖాతా రావడానికి అవకాశం ఉంటుందని చెప్తారు.
అవునా,
అలాంటి రిజల్ట్ మీరు ఏమైనా గమనించారు?
గమనించాను కదా ఇందులో. అంటే ఇప్పుడు వంకాయకు కొట్టినప్పుడు అయితే ఫ్లవరింగ్ కూడా బాగా వచ్చింది. అంటే I mean కొన్ని అంతకుముందు ఉన్న స్టేజ్లో రాలేదు, ఇది ఏంది ప్రాబ్లం అని చూసి ఏదో ఒకటి వాడదాము అంటే చెప్పేసి యూట్యూబ్లో సెర్చ్ చేసి ఫస్ట్ దాని తర్వాత ఇది తెప్పించుకోవడం వల్ల అది కొట్టడం వల్ల ఆ చెట్టు అయితే బాగైంది. సో బాగా కావడం వల్ల ఆటోమేటిక్గా అది బాగా వచ్చినట్టు అని నేను ఫీల్ అవుతున్నాను.
ఓకే. అయితే సార్ మీరు రెగ్యులర్గా వాడే మందులతో పాటు ఇవి వాడుతున్నారు కదా, దానివల్ల ఇంకా ఖర్చు పెరుగుతుంది కదా రైతుకి?
పెరగని నష్టమేమున్నది, ఎంత పెరుగుతున్నది మీరు చెప్పండి.
పెరిగి
ఇప్పుడు అది ఉన్న వాల్యూ ఒక 500, 1000, 2000. సో నీకు అక్కడ దిగుబడి పెరగడం వల్ల సో ఇది అందులో కలిసి వస్తుంది కదా. సో పంట హెల్దీ కూడా ఉంటుంది. సో ఇది వాడకపోవడం వల్ల ఆడ దిగుబడి తక్కువ అయిపోతున్నది. దిగుబడి తక్కువ అయిపోతే పంట లాస్ అయింది. మనము ప్రాఫిట్లనే చూస్తున్నాం కానీ ఉల్టగా లాస్ట్లో పోతే ఎట్లా అనేది చూడట్లేదు.
ఓకే సార్, మీ వరకు అయితే కనుక కెమికల్ మిగతా రెగ్యులర్ వాడే మందులన్నీ ఈవెన్గా ఈక్వల్గా వాడేస్తున్నారు, ఈ వాడటం వల్ల ఏం తగ్గించలేదు.
తగ్గేలే,
ఒకవేళ తగ్గించినా అది ఏమైనా ప్రభావం అంటే తగ్గించుకునే ఛాన్సెస్ ఏమైనా ఉందా?
నాకు ఐడియా లేదండి, ఐడియా లేదు.
అది ఐడియా లేదు. ఓకే, మొత్తంగా అయితే రైతులు ఇది వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు.
ఓకే, ఎంతవరకు రికమెండ్ చేస్తారంటారు? అంటే ఏ ఏ పంటలకు మీరు రికమెండ్ చేస్తారు? మీరు చూసిన మీరు అబ్జర్వేషన్లో ఏ విధంగా ఉపయోగం?
అంటే నేను వాడింది మాత్రము టమాటా, వంకాయ అండ్ బీర వేసాను ఒక 2 సార్లు. దానికి కూడా వాడాను. దానికి nano gold వాడాను. మంచి మంచి పని చేసింది nano gold అయితే. ఎందుకంటే ఎక్కువ నానో గోల్డే కొట్టాను మైక్రో న్యూట్రియంట్స్ కోసము. అది ఎంత పెరిగినా కూడా అది ఎంత రావాలో అంతే అసలు పార్క్ అది కాబట్టి అది వాడాను. ఈ కప్ప ఒకసారి ఏమో కొట్టాను అంతే.
ఓకే గంగారెడ్డి గారు, ఇప్పుడు మొత్తంగా అయితే కనుక రకరకాల క్రాప్స్లో డిఫరెంట్ ప్రోడక్ట్స్ అయితే వాడారు మహతి అగ్రోటెక్ వాళ్ళవి. మీరు రైతులకు చివరిగా ఏం చెప్తారు ఈ ప్రోడక్ట్ గురించి ఒక మాటలో చెప్పాలంటే?
పర్వాలేదు. అంటే మనం వాడే దాంతో పాటు ఇది వాడడం వల్ల మనకైతే నష్టం లేదు, దానివల్ల అయితే నష్టం లేదు.
ఓకే.
అంటే లాభం వస్తుందా లేదా అనేది ఫస్ట్ వాళ్ళ ఆలోచన చేసుకోవాలి. ఎవరైతే వాడతారో ఫర్టిగేషన్ ఇవ్వడం వల్ల అంటే ఫర్టిగేషన్తో పాటు అప్పుడప్పుడు రోగాలు వస్తాయి. ఆ రోగాలు వస్తాయి, అది ఒక పంటకు రోగం వచ్చింది, ఇంకో పంటకు మీరు దాంతోపాటు ఇది వాడడం వల్ల అప్పుడు డిఫరెన్స్ వాళ్ళకి ఏర్పడుతుంది. నేను చెప్తే ఏంటంటే ఏదో చెప్పినట్టు అయిపోతుంది.
ఓకే ఓకే, మొత్తంగా అయితే మీ అబ్జర్వేషన్లో ఇది వాడుకోవటం వల్ల ఎంతో కొంత లాభం అయితే ఉందంట.
లాభం అయితే ఉంది.
పెట్టిన పెట్టుబడి కంటే ఎంతో కొంత అదనంగా ఉండాలి. ఏదో పెట్టింది పెట్టినట్టు వస్తే రైతుకి ఏం ఉపయోగం కాదు కదా.
అవునవును అవును, అదనంగా ఆ సంతోషం వేరుంటుందండి. పంట ఖరాబ్ కాకుండా బాగా వచ్చింది అనుకోండి, అది మార్కెట్లో ఎంత వాల్యూ అవుతుంది అనేది ఎవరు చూడరు. ఇప్పుడు అదే ఇప్పుడు నేను ఒక 1 ఎకర్ ఏదో ఒకటి వేసాను, పంట పాడైపోయింది అనుకోండి, ఎంతమంది తిడతారు?
అవును.
పంట బాగా వస్తే ఎంతమంది మెచ్చుకుంటారు? ఇప్పుడు ఆడ గెయిన్ ఉంటుంది కదా, మనం పెట్టే 500 1000 అని నా దృష్టిలో అది వేరే వాళ్ళ దృష్టిలో అది ఎట్లుంటుందో నాకు తెలియదు.
ఓకే
కానీ అందుకని నేను చెప్పొచ్చు వాడి చూడడం వల్ల.
ఓకే ఓకే, ఓకే సార్, ఈ ప్రోడక్ట్ గురించి మీ అనుభవాలు మాతో షేర్ చేసుకుని చాలా thanks అండి. నమస్తే.
నమస్తే.
ఇదండి చూశారు కదా, గంగారెడ్డి గారు అయితే కనుక తనకు ఉన్నటువంటి కీరదోసలో కానీ, లేకపోతే వంగలో కానీ, బీరలో కానీ, అలాగే సీతాఫలంలో ఇలా డిఫరెంట్ క్రాప్స్లో అయితే కనుక ఈ మహతి ఎకోటెక్కి సంబంధించినటువంటి 3 ప్రోడక్ట్స్ అంటే dharani sudhi, కప్ప, nano gold అయితే వాడటం జరిగింది. వీటి వల్ల అయితే కనుక ఖచ్చితంగా ఎంతో కొంత రిజల్ట్ అయితే ఉంది. పెట్టిన పెట్టుబడికి ఎంతో కొంత అదనంగా బెనిఫిట్ అయితే పొందానని చెప్పేసి అయితే రైతు అయితే అభిప్రాయపడుతున్నారు. ఇది ఏంటంటే nano gold కానీ, dharani sudhi కానీ, ఈ కప్ప కానీ కంప్లీట్గా ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అవడం వల్ల మొక్కకు కావాల్సినటువంటి అన్ని రకాల న్యూట్రియంట్స్ అంటే మామూలుగా ఇచ్చే మనం యూరియా, డిఏపి ఇచ్చేటువంటి వీటితో పాటు మైక్రో న్యూట్రియంట్స్ కూడా ప్రతి మొక్కకి కావాలి. ఇటు ఎప్పుడైతే మన మొక్కకు అన్ని రకాల ప్రోటీన్స్, విటమిన్స్ అందుతాయో ఆటోమేటిక్గా ఇమ్యూనిటీ ఉంటుంది. దానివల్ల ఎటువంటి రోగాలు రాకుండా ఈ పెస్ట్ను కూడా కొంతవరకు తట్టుకుని పెరగడానికి, మొక్క స్ట్రెస్కి గురవ్వకుండా ఉండటానికి కూడా సహాయపడుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఎవరైనా రైతులు వాడాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసినట్టయితే కనుక ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.